ఈ స్టోరీ కేవలము కల్పితలు, ఎవరిని ఉద్దేశించి కేసినవి కాదు.
అనగనగ రాజుల కాలంలో ఒక చిన్న గ్రామంలో ధీరుడు అనే పిల్లవాడు జన్మించాడు. అతని తల్లిదండ్రులు రాజ్యానికి విశ్వాసంగా సేవ చేసే సైనికులు. కాని ఓ రోజు రాజ్యానికి కొందరు శత్రువులు దాడి చేసి అతని తల్లిదండ్రులను హత్య చేశారు. ధీరుడు అప్పుడు కేవలం ఐదేళ్ల వయసులో ఉన్నాడు. అతను రక్తసిక్తమైన చోరుల మధ్య నుంచి పారిపోయి అడవిలోకి వెళ్ళిపోయాడు. ఒక గూడెంలో నివసించే జ్ఞానవంతుడు బీరన్న అనే సాధువు ఆ చిన్నవాడిని కనుగొని తనతో తీసుకెళ్లాడు. బీరన్న ధీరుడిని ఎంతో ప్రేమగా చూసుకుంటూ అతనికి ఆయుధ విద్య, శౌర్యం, తత్వశాస్త్రం మరియు మంచి, చెడు మధ్య తేడా వంటి విలువల్ని నేర్పాడు. నీ జీవితం ఒక మహా లక్ష్యం కోసం ఉందని నాకు తెలుసు. ఒక రోజు నీ నిజస్వరూపాన్ని తెలుసుకుంటావు అని బీరన్న పదేపదే చెప్పేవాడు. ధీరుడు పెద్దవాడయ్యాక సమీపంలోని నగరానికి వెళ్లి జీవనం సాగించాలనే నిర్ణయం తీసుకున్నాడు. అక్కడ ఒక జాతరలో రాణి జ్ఞానవతిని చూశాడు. ఆమె సౌందర్యం, మృదుస్వభావం ధీరుడిని ఆకర్షించాయి. అయితే రాణి సామాజిక వర్గానికి చెందినవాడిని ధీరుడు కావడం వల్ల అతను తన మనసులో ప్రేమను వ్యక్తపరచలేకపోయాడు. జ్ఞానవతికి కూడా ధీరుడి ధైర్యం, అందం మరియు నిబద్ధత నచ్చింది. ఇద్దరి మధ్య స్నేహం ఏర్పడింది. కానీ రాణి తన హృదయంలో మంత్రికుడి జపానికి చిక్కబడ్డ దురదృష్టం గురించి ధీరుడికి చెప్పలేదు. ఒక రోజు ధీరుడికి బీరన్న చెప్పిన మాటలు గుర్తు వచ్చాయి. తన జీవితంలో ఎవరో ఒకరు తన కోసం వేచి ఉన్నారనే భావన అతనిలో పెరిగింది. తన తల్లిదండ్రుల గురించి తెలుసుకోవాలని అతనికి తపన కలిగింది. శోధనలో అతనికి తెలిసింది, తన తల్లిదండ్రులు సైనికులు మాత్రమే కాకుండా రాజ్యానికి చాలా ముఖ్యమైన రహస్యం రక్షించేవారని. ధీరుడు తండ్రి ఒక గొప్ప ఖడ్గం, అమృతశస్త్రం, రహస్యానికి కాపాడేవాడని, అది మంత్రికుడి దుష్టశక్తులకు అడ్డుకట్టవేసే ఆయుధమని తెలుసుకున్నాడు. కాని మంత్రికుడు ఆ ఖడ్గం కోసం తన తల్లిదండ్రులను హత్య చేశాడని తెలుసుకున్నాడు. మంత్రికుడు ఇప్పుడు రాణి జ్ఞానవతిని తన శక్తివంతమైన తంత్ర విధానాలకు బలిగా చేసుకుని, ప్రపంచాన్ని తన నియంత్రణలోకి తీసుకోవాలనే దురాలోచనతో ఉన్నాడు. ఒక రాత్రి, తన దుష్ట సైన్యంతో మంత్రికుడు రాణిని అపహరించాడు. రాణిని రక్షించడానికి ధీరుడు బీరన్న దగ్గర శిక్షణ పొందిన విద్యలన్నీ ఉపయోగించి ప్రయాణం ప్రారంభించాడు. మార్గంలో అనేక విపత్తులను, జంతువులను మరియు మంత్రికుడి సైన్యాన్ని ఎదుర్కొన్నాడు. ఆఖరుకి అమృతశస్త్రం దొరికే ప్రదేశాన్ని తెలుసుకొని మంత్రికుడి దగ్గరకు చేరుకున్నాడు. మంత్రికుడు ధీరుడికి చెప్తాడు, నీ తల్లిదండ్రులకు నాకు మధ్య జరిగినది తెలుసుకోవాలా? వారు నా ఆజ్ఞను వినలేదు, అందుకే చనిపోయారు. నువ్వు కూడా వాళ్లలా చేస్తే నాశనం అవుతావు. కాని ధీరుడు ధైర్యంగా తన తండ్రి వారసత్వ ఖడ్గంతో మంత్రికుడిని ఎదుర్కొన్నాడు. నిశ్చితమైన యుద్ధంలో ధీరుడు మంత్రికుడిని ఓడించి రాణిని రక్షించాడు.
తన తల్లిదండ్రుల ఘనతను జ్ఞాపకంగా ఉంచుకుని, ధీరుడు రాజ్యానికి సేవ చేయడానికి జీవితం అర్పించాడు. రాణి జ్ఞానవతి ధీరుడిపై ప్రేమతో ముచ్చటపడింది. వారి వివాహం తర్వాత వారు సంతోషంగా జీవించారు, రాజ్యాన్ని ధైర్యంతో పరిపాలించారు. ధీరుడు తన జీవితంలో నిబద్ధత, ధైర్యం మరియు ప్రేమ ద్వారా సాధించిన విజయాలు ప్రతి ఒక్కరికి స్ఫూర్తిగా నిలిచాయి. సాహసం సద్గుణానికి ముందు నిలుస్తుంది, ప్రేమ అన్నది ధైర్యానికి తోడ్పడుతుంది.